తర్వాత చూడు ఒక లేడీ క్యారెక్టర్ ఇప్పుడే రిక్షా దిగింది ఆ మేటర్ చూడు ఎవర ఓ మహాపతివ్రత గొప్ప శీలవతి రోజుకు రెండు సార్లు ముగ్గుండి కాల్చు తింటుంది సిగ్గు విడిచి చెప్పుకోవాలంటే పెళ్ళాం నువ్వు ఆ మేటర్ సరిగ్గా డీల్ చేయకపోతే కొంప కొల్లూరు చూడు చూడు ఇంట్లో ఎవతివి నువ్వు ఎన్ని గుండెలే నీకు నా ముగ్గు నువ్వు వల్ల వేసుకుని నా సంసారాల్లో నిప్పుడు పోస్తావా నీ జిమ్మడి పోయి అసలు నువ్వెవరు నీ మొగుడెవరు ఇక్కడికి ఎందుకు వచ్చావు బోల్ మా ఆయన తెలియదా నీకు వాయువేకుల విష్ణుమూర్తి అంటే ఈ పరగణ అంతా తెలుసు ఆయనకి తెలియని వృత్తి లేదు ఆయన వెళ్ళని ఆఫీస్ లేదు ఆయన పెట్టని సంతకం లేదు మినిస్టర్లంతా ఆయనతో ఫోటోలు దిగేవారు తెలుసా మనిషి చక్కటి బొద్దింక మీసాలు గ్రాఫు ఏమిటి ఉన్నారు నామతి మండ చూసినా ఆయనలాగే కనపడుతుంది కాదు నీలాంటి వాళ్ళకి కళ్ళు బయలు కమ్మి కనపడ్డా కనపడినట్టు ఉంటుంది ఏమిటే కవిత్వం మాట్లాడుతున్నావు ఆయన వయసు ఏంటి నీ వయసు ఏంటి ఆయనతో నీకేమిటా సంబంధం సిగ్గులేందా ఎందుకు సిగ్గు నేను ఆయన కూతుర్ని ఆయన నాకు బాబాయ్ బాబాయ్యా మరి చెప్పలేదే ఇందాకటి నుంచి నువ్వు చెప్పనిస్తేగా అసలు ఆయన మీద నీకు ఏం హక్కుందనొచ్చో ఆయన నీ దగ్గర ఉన్నప్పుడు ఆయనకి మనశ్శాంతి లేకుండా చేశావు ఆయన మీరంతా కాకుండా పొడుచు తిన్నారు ఇప్పుడు సోఖండాలు పెట్టి లాభం లేదు అతను కాబట్టి ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా బతుకున్నాడు ఇంకొకరైతే ఏ రైలు కిందో గోదాట్లోనో వాడు చచ్చేవాడు అయ్యయ్యో అంత మాట అనకమ్మా ఆయన ఎక్కడున్నా ఉండాలి నా మంగళసూత్రం కలకాలం నిలవాలి ఇలా మంగళసూత్రం కళ్ళకదుకుని నలపూసి మింగేస్తే భర్తలు చల్లగా ఉండరు వాళ్ళని లాలించాలి ప్రేమించాలి పెళ్ళైన దానికి కాపురం గురించి పెళ్లి కానిది చెప్పాల్సి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను పొరపాటు అయిపోయింది అసలు నాకేం అక్కర్లేదు ఆయన ఇంటికి వస్తే చాలు చూడమ్మా నేనన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకు ఆయన వస్తే నా మనసులో మాట ఇది అని చెప్పు ఆయన తప్పకుండా ఇంటికి రమ్మని చెప్పమ్మా వస్తాను మ్యాటర్ బ్రహ్మాండంగా డీల్ చేసావు థ్యాంక్స్ ఇక మా కొంప కొల్లేరు కాదు నల్లేరు మీద నడక వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ ఇక్కడ నుంచి అని జాగ్రత్తగా నడుచుకోండి ఇది అర్థం కాని మ్యాటర్ వావ్ ఐ గాట్ ఇట్ ఐ గాట్ ఇట్ ఎక్కు గారుకు బయట విన్న వాళ్ళు పిచ్చి పట్టింది అనుకుంటారు ఎవరేమనుకున్నా సరే ఇంతకంటే గట్టిగా అరుస్తాను విష్ణుమూర్తి చ

ఎవరిని అడగడానికి నేను నీ దగ్గర ఉన్నది కేవలం డబ్బు కోసం నన్ను ఇక్కడ తీసుకొచ్చింది నేను వెళ్ళాలంటే మీరు నన్ను ఆపగలరా నేను కావాలనే ఉన్నాను ఉంటే ఉన్నావులే ఇప్పుడు వెళ్ళిపో కావాలంటే నాన్న దగ్గర ఇదిగో నేను అసలే తిక్కదాన్ని తిక్క రేగిందంటే మంచిదాన్ని కూడా కాదు నేను ఇక్కడ ఎందుకున్నాను నీతో ఎందుకు చదువుగా ఉన్నాను మనం కలిసి మాట్లాడిన మాటలకు అర్థం ఏమిటో నాకే కాదు నీకు తెలుసు నాకు తెలియదు నీకు తెలిస్తే చెప్పు నీకు తెలుసు నీ నోటితోనే చెప్పాలి లేదా ఈ క్షణమే నీ కళ్ళ ముందు చేస్తాను ఒకరి నిర్ణయం ఆపడానికి నేను కూడా నీకు నువ్వు చావని నాకు తెలుసుగా నేను బతికే ఉన్నానుగా నువ్వు నన్ను ప్రేమించలేదుగా అని నువ్వు నన్ను అడగలేదుగా నువ్వు అడగకుండా నేను అడిగితే అసలే తిక్కదానివే నన్ను కొట్టేస్తే డాక్టర్ గారు అర్జెంట్ గా రమ్మని ఫోన్ చేశారు చెల్లికి ఎలా ఉంది ఏం కంగారు రేపు ఉదయం మీ చెల్లికి ఆపరేషన్ ఫిక్స్ చేశాం ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను సారీ సార్ మీరు ఆపరేషన్ అడిగిన డబ్బు నేను ఇంకా కొడబెట్టుకోలేకపోయాను డబ్బు అంతా నిన్నే జరిగిపోయింది ఇక మీ చెల్లికి ఏ ప్రమాదం లేదు నాకు తెలియకుండా ఎవరు డబ్బిచ్చారు ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఏర్పాటంతా ఆమె చేసింది పదనే వెళ్ళి చెలాయించు కమాన్ హలో హలో సాబ్ ఎస్ మీ అమ్మాయి దొరికింది కథ వేరేలా ఉంది వాడు బ్లాక్ టైగర్ కాదు రెడ్ టైగర్ కాదు ఒట్టి హోటల్ సర్వర్ వాడిని మీ అమ్మాయి ప్రేమించింది ఇప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వమంటారు కరీం భాయ్ నీ రేటు పెంచుతున్నాను నిన్నటి వరకు ఇది నా కూతురి సమస్య ఈ నుంచి ఇది నా కుటుంబ సమస్య నా పరువు ప్రతిష్టల సమస్య ఇరవై నాలుగు గంటల్లోగా వాడి శవం నాకు కనిపించాలి ఓకే సార్